చంద్రకళ వాళ్ళ మామయ్యకి ఆయిల్తో మర్దన చేస్తూ ఉంటుంది. ఇంతలో వాళ్ళ అత్తయ్య అక్కడికి వచ్చి ఇక చాలులే, చాలా టైం అయ్యింది, నువ్వు వెళ్ళి పడుకో అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న చంద్రకళ అయితే సరే అత్తయ్య నేను వెళ్తున్నాను అని చెప్పేసి అయితే వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంతలో ఒక గ్లాస్ అయితే టేబుల్ మీద నుండి కింద పడిపోతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న చంద్రకళ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏంటి ఇలా గ్లాస్ పడింది అని చెప్పేసి అయితే అనుకుంటూ వాళ్ళ మామయ్య చెయ్యి వైపు చూస్తూ ఉంటుంది. ఇంతలో వాళ్ళ మామయ్య చెయ్యి కదుపుతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న చంద్రకళ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఏంటి మామయ్య నిజంగానే చెయ్యి కదిపారా అని చెప్పేసి అయితే అంటూ వాళ్ళ అత్తయ్యని అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ అత్తయ్య కూడా అవునవును నేను కూడా చూశాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న చంద్రకళ అయితే పిన్నిగారు పిన్నిగారు అని చెప్పేసి అయితే ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ పిలుస్తూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న శ్యామల అయితే ఏంటి ఈ అర్ధరాత్రి నీ గోల అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న చంద్రకళ మాత్రం మావయ్యలో చలనం వచ్చింది, మావయ్య కదిలారు, నేను నా కల్లారా చూశాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న శ్యామల అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి పదండి వెళ్దాం అని చెప్పేసి అయితే వాళ్ళ అన్నయ్య దగ్గరికి వెళ్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న శ్యామల వాళ్ళ వదిన అయితే అవును చంద్రకళ చెప్పింది నిజమే, మీ అన్నయ్య కదిలారు, మీ అన్నయ్యలో స్పర్శ కూడా తెలుస్తుంది, మీ అన్నయ్య కదలడం నేను నా కల్లారా నేను చూశాను శ్యామల అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న శ్యామల ఒక్కసారిగా షాక్ అయిపోయి చాలా సంతోషిస్తూ ఉంటుంది. కామాక్షి శ్యామల వాళ్ళు అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న శ్యామల మాత్రం వాళ్ళ అన్నయ్య వైపు చూసి అన్నయ్య త్వరగా కోలుకో అన్నయ్య, నీతో మాట్లాడాలని ఉంది, నీతో ఉండాలని ఉంది, త్వరగా కోలుకొని మాతో అందరితో మాట్లాడు అన్నయ్య, నువ్వు ఎప్పట్లాగే మళ్ళీ బాగైపోయే విధంగా ఉండాలి అన్నయ్య అని చెప్పేసి అయితే చాలా బాధపడుతూ వాళ్ళ అన్నయ్య వైపు అలా చూస్తూ ఉంటుంది. ఎలాగైతేనేమి కొంతలో కొంత అయినా నయమవుతుందని నాకు నమ్మకం కలుగుతుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న శాలిని అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. అయ్యో ఇప్పుడు కానీ మామయ్య గారు కోలుకున్నారు అంటే నాకు టెన్షన్ మొదలైనట్లుగానే నేను ఈ ఇంట్లో ఉండకుండా వెళ్ళిపోవాల్సి వస్తుంది, మామయ్య ఎలాగైనా సరే కోలుకోకుండా ఉండాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది.